నాటి మీడియా సమావేశానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అందరికంటే మరీ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత తొందరగా యాక్టివ్ అయ్యేదానికి, ఇంత తొందరగా జనాల్లో పోయేదానికి, ఇంత మంచి ఆదరణ సంపాదించుకునేదానికి కృషి చేస్తున్నటువంటి కూటమి నాయకులకి వందనాలు తెలియజేసుకుంటూ, నిన్న కాదు మొన్న మా మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు మీడియా సమావేశంలో కొన్ని ఒక 6-7 విషయాల గురించి మాట్లాడటం జరిగింది. వాటిల్లో ప్రధానంగా ఆయన ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఆయన మీద చేస్తున్నటువంటి ఆరోపణ 126 ఎకరాల ఆక్రమణ, 600 కోట్లు దోచుకున్నారని చెప్పి చెప్తున్నారు. దమ్ముంటే అది ఎక్కడో తేల్చండి, దానికి హద్దులు వేయండి, ప్రభుత్వానికి ఉపయోగించుకోండి, ప్రజలకు ఉపయోగించండి అని చెప్తుంటే ఈ రోజు వరకు కూడా దాంట్లో చలనం లేదు. ఆ విషయం పైన మళ్ళా మరొకసారి ఆయన ఛాలెంజ్ చేసటం జరిగింది. రెండోది డెవలప్మెంట్ మీద మాట్లాడాడు. మేము మళ్ళీ ఈరోజు కూడా అడుగుతున్నాం, ఈ ప్రభుత్వం వచ్చి 10 నెలలు అయింది, మీరు చెప్పుకుంటున్న తుమ్మలపెంట రోడ్డు కానీ, మీరు చెప్పుకుంటున్న డిఆర్ ఛానల్ కానీ, మీరు చెప్పుకుంటున్న కావలి ట్రంక్ రోడ్డు విస్తరణ కానీ, ఇవన్నీ కూడా మా ప్రభుత్వంలో మా శాసనసభ్యులు, అప్పటి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముందు చూపుతో ఎంతో చొరవతో ప్రభుత్వం నుంచి నిధులు శాంక్షన్ చేయించిన ఘనత రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి. అయితే ఆనాటి పరిస్థితుల్లో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కేవలం సంక్షేమం మీద దృష్టి పెట్టిన దానివల్ల, అభివృద్ధి కార్యక్రమానికి కొంత నిధులు కొరత అయిన దానివల్ల కొంత ఆగిన మాట వాస్తవం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కావలి నియోజకవర్గానికి ఒక్క రూపాయి అయినా కొత్తగా నిధులు మీరు సమకూర్చారా అని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి నిధులు తెచ్చింది కాకుండా మా శాసనసభ్యులు, అప్పటి శాసనసభ్యులు మా నాయకుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఏ అయితే సాధించారో, ప్రభుత్వం నుంచి ఏ అయితే శాంక్షన్లు చేపించారో, ఏ అయితే ఆ రోజు మేము ప్రారంభించామో ఆ వర్కులు మీరు చేసుకుంటూ ఎవరో పుట్టిన బిడ్డకు ముద్దు పెట్టినట్టే ఉంది. కానీ ఇది చూస్తుంటే ఇది పద్ధతిగా లేదు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తాను. మీ శాసనసభ్యులు, కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు జువ్వలదిన్నె హార్బరు, ఫిషింగ్ హార్బరు ఆయనే కాంట్రాక్టరు. గ్రావెలంతా ఎక్కడి నుంచి వచ్చిందా ఆ రోజు? ఆ రోజు తోలిన గ్రావెల్ డెవలప్మెంట్ కాదా? ఈరోజు మీరు తోలితే ఏమో డెవలప్మెంట్కి, ఆ రోజు మేము తోలితే ఏమో గ్రావెల్ మాఫియా.
ఈరోజు ప్రతి మండలంలో ఏ ఊరికి పోయినా ఆ ఊళ్ళో గ్రావెల్ తోలుతున్నారు మీ కార్యకర్తలు. కాదా నాతో నేను చూపిస్తా. అదే అవతల పార్టీ వాళ్ళు చెందిన వాళ్ళు ఎవడైనా ఒక ఇంటికి అవసరమయ్యో ట్రాక్టర్ పెడితే ఎమ్మటే అక్కడ పోలీసు వాళ్ళు ఉంటారు. మీ వాళ్ళు తోలుకుంటే మాత్రం ఇచ్చలవిడిగా తోలుకోవచ్చు. దీన్ని ఏమంటారయ్యా అంటే మీరు చేస్తే డెవలప్మెంట్కి, అప్పుడు మేము చేస్తే మాఫియా. నేను మళ్ళా ప్రశ్నిస్తున్నా, జువ్వలదిన్నె హార్బర్కి తోలిన గ్రావెలంతా ఆకాశంలో నుంచి తోలేరా, సముద్రంలో నుంచి తోలేరా, ఎక్కడి నుంచి తోలేరు? మరి అదంతా ఆ రోజు తోలిన గ్రావెల్ కాదా? సమాధానం చెప్పాలి దీనికి అంతటికి. తర్వాత జర్నలిస్టుల గురించి మాట్లాడారు. మీడియా మిత్రులు అందరూ కూడా మా వల్ల ఏదైనా తప్పుంటే క్షమించాలి. ఈరోజు మీరు అందరూ చూస్తున్నారు, జర్నలిజం ముసుగులో మా నాయకుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చెప్పినట్టు కొంతమంది పేటీఎం బ్యాచ్ బ్రోకర్లు ఎటువంటి లాంగ్వేజ్ ఈరోజు మీడియాలో వాడుతున్నారో మీరు అందరూ గమనించాలి. అసలు అది భాషేనా? అటువంటి భాషను ప్రోత్సహించే వాళ్ళు కూడా నాయకులేనా? ఈరోజు ఏదో రఘునన్నారులే అని చెప్పి నవ్వుకుంటే కాదు. గతంలో చూసాం, మస్తాన్ రావు భజన చేశారు, దాని తర్వాత విష్ణువర్ధన్ రెడ్డి గారు భజన చేశారు, ఇప్పుడు తర్వాత మళ్ళా మా నాయకుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు భజన చేశారు, ఇప్పుడు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు భజన చేస్తున్నారు. రేపు ఇంకొకరి కాడకు పోయిన రోజు మీ పరిస్థితి కూడా ఇదే. ఏ నాయకుడైనా కూడా మీడియా ముసుగులో ఇటువంటి రాతలు రాస్తున్నటువంటి ఖచ్చితంగా ఖండించాలి, వాళ్ళని తగ్గించాలి. ముఖ్యంగా పోలీస్ అధికారులు కూడా. వీటి వల్ల గ్రామాల్లో కక్షలు కార్పణ్యాలు ఏర్పడుతున్నాయి. అందరూ ఓపికతో సహనంతో ఉండరు. ఈ రాతలు చూసి ఎవరికో ఒకరికి కడుపు మండిన రోజు ఆ పరిస్థితులు వేరుగా ఉంటాయి. వీటన్నిటిని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత పోలీస్ అధికారులు కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను వివరించుకుంటున్నాను. ఇకపోతే రైతు భరోసా ఏదయ్యా అని అడిగారు. వాటికి ఏటికి సమాధానం చెప్పకుండా ఇప్పుడే మా ప్రసన్న చెప్పినట్టు పదవుల పందారంలో ఎవరు ముందుంటామో, ఈ పరుగు పందెంలో ఎవరు వెనకబడిపోతామో, ఈ పరుగు పందెంలో ముందు ఉండాలంటే ప్రతాప్ కుమార్ రెడ్డిని తిట్టాలా. ప్రతాప్ కుమార్ రెడ్డిని తిడితే మాకు మార్కులు వచ్చేస్తాయి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కాడ. నాకు తెలిసి పాపం పార్టీ కష్టకాలంలో పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు, జెండా మోసిన వాళ్ళు ఎవరు అక్కడ కనపడటంలా. అంతా ఈ పగటి వేషగాళ్ళు. పగటి వేషగాళ్ళు అంటే ఏ పండగ వేషం వేస్తుంటారు వీళ్ళు. దసరాకు ఒక వేషం, వినాయక చవితికి ఒక వేషం, సంక్రాంతికి ఒక వేషం వేస్తుంటారు. ఈ పగటి వేషగాళ్ళు మాత్రం ఎక్కువైపోయారు. ఈ పగటి వేషగాళ్ళను చూస్తుంటే జనాలు నవ్వుకుంటున్నారు, జనాలు నవ్వుకుంటున్నారు. ఒక ఆయన మాట్లాడుతున్నాడు, ఆయన ఎప్పుడు ఏ నాయకుడిని పొగడతాడో, ఎప్పుడు ఏ నాయకుడిని తిడతాడో, ఎప్పుడు ఏ పార్టీలో ఉంటాడో, ఎప్పుడు ఏ నాయకుడి దగ్గర ఉంటాడో తెలియదు. ఆయన నేను 99 నుంచి ఒంగోలులో చూస్తున్నా. పాపం బీదా సోదరులు, ఆ తర్వాత ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ఆ తర్వాత విష్ణువర్ధన్ రెడ్డి గారు, మళ్ళా బీదా సోదరులు, మళ్ళా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, నేను దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, రేపు ఎవరో తెలియదు.
ఆయన సిగ్గు గురించి మాట్లాడుతాడు. సిగ్గు గురించి నువ్వు మాట్లాడాలా? నువ్వు బోగోలు మండలంలో పెత్తనం చేసిన రోజు బోగోలు మండలం రావణాకాష్టం చేసావు. ప్రతి ఊళ్ళో అట్రాసిటీ కేసులు, అటెంప్ట్ మర్డర్ కేసులు ఇన్ని నడిపిన మధుబాబు ఈరోజు నువ్వు ఇక్కడ కూర్చొని మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్టున్నాయి మధుబాబు అని సందర్భంగా నేను తెలియజేస్తాను. ఎమ్మెల్యే చేసే అభివృద్ధిని చూసి ఓర్చుకోలేక పాపం ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నారంట. ఇదిగోయా మీ అభివృద్ధి, మీ పేపరే, ఈనాడు పేపర్, మా పేపర్ కాదు, సాక్షి కాదు మిత్రమా, మీ పేపరే ఈనాడు పేపర్. అభివృద్ధి పేరు అక్రమాల జోరు. ఈరోజు వచ్చింది ఇది. ఈరోజు అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. గత ప్రభుత్వంలో 2014 నుంచి 19లో ఇదిగో ఈనాడు డెస్క్, పారింది నీళ్లు కాదు కోట్లు. గత ప్రభుత్వంలో కట్టింది ఇది. కావల కాలువకి పూడిక తీత పేరుతో నిధులు చేసుకొచ్చుకొని మీరు చేసిన అవినీతి గురించి ఈనాడు పేపర్లో పారింది నీళ్లు కాదు కోట్లు. కట్టల కనికట్టు, మీ పత్రికలోనే, ఈనాడు పత్రికే కట్టల కనికట్టు. ఇవన్నీ అప్పటి ఇప్పటి కాదు, అప్పటి పంచుతంత్రం అనే వార్త వచ్చింది. మధుబాబు గుర్తుపెట్టుకో, పంచుతంత్రం అనే వార్త వచ్చింది. దాని సారాంశం ఏంటంటే అభివృద్ధి పేరిట నిధులు తెచ్చుకొని దాన్ని పంచుకొని చేయటం. ఈరోజు కూడా పాపం ఆయన కావిలి కాలాల గురించి చెప్పాడు, ఏదో 4 కోట్ల అభివృద్ధి పనులు జరుగుతున్నాయని. 4 కోట్ల అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అసలు నిన్న ప్రెస్ మీట్లో నువ్వు ఎంత దూరం మాట్లాడే కారణం ఏంటంటే ఒక తెలుగుదేశం సోదరుడు చెప్పాడు, ఆ 4 కోట్లు ఈయనకి వాటా లేదంట, దగదర్తి నాయకుడికి 2 కోట్లు అంట, బోగోలు మండలం వాళ్ళకి 1 కోటి అంట, జలదంకి మండలం వాళ్ళకి 1 కోటి అంట, ఈయనకి వాటా లేదంట. దాంట్లో పర్సంటేజ్ కోసం నిన్న పాపం గొంతు చించుకొని మాట్లాడాడు ఆయన. ఈ సంగతి అందరికీ తెలుసు. నువ్వు ఎవరిని ఎప్పుడు పోగొడతావో, ఎవరిని ఎప్పుడు తిడతావో, ఎవరితో ఎంతకాలం ఉంటావో ఎవరికి తెలియదు. అది గమనించాడు ఎవరు? పాపం మా ప్రతాప్ రెడ్డి అంటే అమాయకుడు, ఏదో నేను దగ్గరికి తీశాడు. దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి రాజకీయ నాయకుడు. నువ్వు చెప్పావు కదా సొసైటీ నుంచి మండల ప్రెసిడెంట్ కాడి నుంచి ఎమ్మెల్యే అయ్యాడని, ఆయన రాజకీయ నాయకుడు. నిన్ను ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టాడు, బోగోలుకు రానిలేదు. కావాలో ఎక్కడున్నావో నువ్వు కనపడటంలా. ఇటువంటి ప్రెస్ మీట్ల ద్వారా అన్నా కానీ పాపం దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి దగ్గర మార్కులు సంపాదించాలని నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు నోరు అదుపులో పెట్టుకో. నీ చీటీ చినిగిపోయింది, నిన్ను మర్చిపోయారు జనాలు, ఎప్పుడప్పుడు గుర్తు పెట్టుకుంటారని చెప్పి ప్రజల ముందుకు మాట్లాడటం మంచిది కాదు. అదేవిధంగా కూటమి నాయకులు కూడా మా శాసనసభ్యులు సూటిగా అడిగిన ప్రశ్నలు అయితే ఉన్నాయో 6 ప్రశ్నలు, దమ్ముంటే 126 ఎకరాలు తేల్చాలా? అదేవిధంగా గ్రావెల్ గురించి మేమేదైతే మాట్లాడామో ఆ రోజు మీరు ఏదైతే మాట్లాడారో ఆ రోజు మేము అదే ఫిషింగ్ హార్బర్ గ్రావెల్ తోతుంటే గ్రావెల్ మాఫియా అన్నారు. ఈరోజు మేము అడిగితే డెవలప్మెంట్ పనులు అంటున్నారు. అదేవిధంగా అయితేనేమి వీటన్నిటి మీద కూడా మేము అడిగిన దానికి సమాధానం చెప్పకుండా, మా శాసనసభ్యులు వారు అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఏదో నోరు ఉంది కదా అని చెప్పి మీడియా ముందుకు వచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడటం పద్ధతి కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.